నోరు జాపు తిను. ఆ? ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు డైలీ? తిను, అన్నం తిను, తిను. మంచిగా కదా, తిను, మంచిగా కదా. గుడ్ బై మ్యాక్స్ గారు, తిన్నాను, తిను తిను. రోజు ఇట్లా ఇబ్బంది పెడతావా? రోజు ఇబ్బంది అయినా నాకు నీతోని? నిన్న మంచి లీవర్ తీసుకొచ్చిన, నిన్న బయట కుక్కలకి అన్నం దొరకక ఎంత ఇబ్బంది పడుతున్నాయి. నీకు మంచిగా వేడి వేడి అన్నము, పెరుగన్నము, ఇంత నీ అన్ని ఇచ్చి అన్ని రకాలుగా పెడతా అంటే నీకు ఇట్లా అవుతుంది. ఏంటి చెప్పు, మాట్లాడవే. చెప్పు నాన్న, చెప్పు. తిను, ఆపట్టు, ఆపట్టు. మ్యాక్స్ గారు గుడ్ బై కదా, ఆపట్టు. తిను తిను, అన్నం తిను, అన్నం తిను. మంచోనే కదా మ్యాక్స్ గాడు, మంచోనేరా నువ్వు, చెప్పినట్టు తింటావు కదా. Good boy. ఆపట్టు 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 నాన్న. గుడ్ బాయ్ మ్యాక్స్ గాడు, గుడ్ బాయ్ కదా కదా కదా. ఆపట్టు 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 ఆపట్టు. సూపర్ సూపర్ మ్యాక్స్ గాడు సూపర్, మ్యాక్స్ గాడు సూపర్. అయిపోయి ఎంతసేపు తిన్నావు నాన్న? ఎంతసేపట్లో అయిపోయింది చెప్పు. Good boy, good boy Max గాడు గుడ్ బాయ్ కదా. దిష్టి తీయనా నీకు? ఇక దిష్టి తీయనా? దిష్టి తీయనా అన్నము? ఇదేందో నువ్వే తింటే అయిపోవు కదా, ఇదేందో నువ్వే తింటే అయిపోవు కదరా చెప్పు. మంచిగా చిక్కటి పెరుగు వేసి పెడతాను. వేడి వేడి అన్నము, చిక్కటి పెరుగు. చెప్పు నాన్న, నాకు ఎంత టైం వేస్ట్ చెప్పు. నువ్వు తింటే అంత ఇబ్బంది ఉండదు కదా. దిష్టి తీయమంటాను నీకు, దిష్టి తీయనా? అయిపోయిందా? తిన్నావా? ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దిష్టి. తూ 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 తూ. గుడ్ బాయ్, ఓకేనా?